Hi everyone, welcome to our channel. ఈరోజు ఇంట్లోనే చాలా హెల్తీగా ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూసేద్దాము. No sugar, no milk powder, చాలా హెల్తీగా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. సూపర్గా హెల్తీగా ఇంట్లోనే ఇలా పిల్లలకి చేసి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. నేను ఒక 1 లీటర్ మిల్క్ని తీసుకొని కాగపెట్టుకుంటున్నాను. అలాగే 15 బాదం, 15 కాజును కూడా వాటర్లో నానబెట్టేసి పక్కన పెట్టానండి. ఒక 40 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. పాలు ఉన్నాయి కదా, ఇలా చక్కగా మనకైతే అట్టు కడుతూ ఉంటే ఆ అట్టును కూడా మళ్ళీ మిక్స్ చేస్తూ పాలని మనం సగం కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే ఇలా చక్కగా అయితే మనము కాచుకోవాలి. చూడండి, అట్టు వచ్చిన కొద్దీ దాన్ని మళ్ళీ పాలలో మిక్స్ చేస్తూ ఇలా చక్కగా మనం కలుపుతూ మిక్స్ చేస్తూ పాలనైతే మనము కాగబెట్టుకోవాలండి. దగ్గరుండి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటుతుంది కదా. సో జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇలా అట్టు వచ్చిన కొద్దీ దాన్ని మళ్ళీ మిక్స్ చేస్తూ ఇలా కలుపుతూ చూసుకోవాలండి పాలని. ఇటు కలుపుతూనే మనము బాదామును కాజుని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ పాలు అయితే మనం సగం క్వాంటిటీకి వచ్చిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కాజు బాదం ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేను ఎలాంటి మిల్క్ పౌడర్ని అయితే ఏది యూజ్ చేయలేదండి. కలర్ కొంచెం రావడం కోసం అనేది ఒక్క స్పూన్ కస్టర్డ్ పౌడర్ని అయితే యూజ్ చేశాను. అది కేవలం కలర్ కోసమే అండి. కస్టర్డ్ పౌడర్ని కూడా వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, కొద్దిగా కలర్ చేంజ్ అనేది మనకు తెలుస్తుంది. చూడండి, ఈ విధంగా వచ్చే వరకు కలుపుతూ ఉంచేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి మనకి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, దీంట్లో నేను ఎలాంటి చక్కెరని అయితే యూజ్ చేయట్లేదండి. బెల్లంనైతే తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను 1 లీటర్ పాలకి. ఒకసారి గ్రైండ్ చేసి చూసుకున్నాక సరిపోకపోతే మరి కొద్దిగా యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. కొద్దిగా యాలకుల పౌడర్ని కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా ఇట్లా ఫ్రోతీగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనము ఏదైనా బాక్స్ ఉంటే బాక్స్లో కానీ, మీ ఇంట్లో ఇదే దాన్ని మనం కుల్ఫీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. ఒకవేళ కుల్ఫీ మౌల్స్ ఉంటే అందులో వేసుకోవచ్చు, లేదా చిన్న గ్లాసెస్లో కూడా వేసుకోవచ్చు, లేదా అంటే ఇలా చిన్న డబ్బాలు ఉంటే డబ్బాలలో కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇలా అయితే కుండవి ఉన్నాయండి, నేను అందులో వేసేసుకుంటున్నాను. అలాగే ఒక కప్లో కూడా వేసేసుకొని ఇలా పైనుండి డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకుంటున్నాను. సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ని, వాటర్ మిలన్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, అలాగే కాజు, బాదం, మీకు ఏవి ఇష్టమైతే అవి చక్కగా ఇలా అయితే పైనుండి వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక 6 to 8 hours అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. షుగర్ పేషెంట్స్ కూడా ఎలాంటి సందేహం లేకుండా చక్కగా ఐస్ క్రీమ్ని అయితే ఎంజాయ్ చేసేయచ్చు. పిల్లలు కూడా ఒకసారి ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇలానే కావాలి అంటారు. మనకు కూడా ఎలాంటి బయట ఉండే ఇంగ్రీడియంట్స్ తెచ్చుకోకుండా కొత్తగా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఈ విధంగా అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో, అంత టేస్టీగా కూడా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా సిల్వర్ ఫాయిల్ ఉంటే పైనుండి ఇలా పెట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో 6 to 8 hours. ఇలా 6 to 8 hours అయిన తర్వాత ఒకసారి తీసి చూద్దాము. చూసారు కదా ఎంత సూపర్గా అంటే అంత సూపర్గా ఉందండి. మీరు ట్రై చేయాల్సిందే. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలా ఒకసారి చేసుకుంటే మళ్ళీ ఇదే రెసిపీ సేమ్ ఇలానే మీరు ఫాలో అవుతూ తప్పకుండా అయితే చేస్తారు. ఆ నమ్మకం అయితే నాకుంది, ఎందుకంటే అంత టేస్టీగా అయితే వచ్చింది, అంత పర్ఫెక్ట్గా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మనం బయట కొన్న దానికంటే కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. ఇలా ఇంట్లోనే చాలా హెల్తీగా మనం ఐస్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసేసుకొని తినేసేయచ్చు. పిల్లలు కూడా చాలా చక్కగా తింటారు, అంత సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూసారు కదా ఆ కన్సిస్టెన్సీ అదంతా చక్కగా మనం బయట ఉన్న ఐస్ క్రీమ్ లాగానే ఉంది కదండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఒకసారి టేస్ట్ చూస్తాను మీకోసం. చాలా అంటే చాలా యమ్మీగా వచ్చిందండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, కరెక్ట్ కొలత అనేది టేస్ట్ అనేది అయితే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ బౌల్లో ఉన్నది కూడా మనం ఒకసారి తీసి చూద్దాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనకు కావాల్సినంత సైజులో అయితే ఇలా కాట్లు పెట్టేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని తినేసేయడమే అండి. ఇక్కడ మనము మిల్క్ పౌడర్ ఇది యూస్ చేయలేదు. ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్, కాజు, బాదంతో ఎంతో టేస్టీగా అయితే మనం ఐస్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు. ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, అసలు మిమ్మల్ని పొగడకుండా ఉండరు, అంత అద్భుతంగా ఉంటుంది టేస్ట్.
చూడండి ఎంత సూపర్గా వచ్చిందో కన్సిస్టెన్సీ చూసారు కదా, సేమ్ బయట ఐస్ క్రీమ్ లాగానే ఉంటుంది. ఇంట్లో కూడా మనం ఎంతో హెల్తీగా చాలా చక్కగా చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.